అది కూడా నా ఇందాక క్వశ్చన్ లాగా ఆ సందర్భం బట్టి.
అంటే సందర్భంగా సార్, అంటే ఒకటే చూజ్ చేసుకోవాలంటే శారీయా బికినీయా?
But I really think is situation, మీకున్న టైం బట్టి, మీకున్న పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ దగ్గర చీరలో చూడడం, స్విమ్మింగ్ పూల్లో ఉన్నప్పుడు అక్కడ చూస్తాం. అది పాయింట్.
సార్, మీరు మళ్ళీ బ్యాక్ ఎప్పుడు వస్తారు సార్? అంటే పాత సినిమాలో అంటే లైక్ బిజినెస్ మ్యాన్స్ అంటే అలాంటి సినిమాలు ఎప్పుడైనా వస్తాయా సార్ మీకు?
రాము, ఎందుకంటే అయిపోయింది, వచ్చేసాం.
Okay sir.
దీని ముందు దీని నుంచి ఫార్వర్డ్ వెళ్తాం కానీ మళ్ళీ బ్యాక్ ఎందుకు వెళ్తాం?
Okay.
Yeah.
Okay, come back ఇవ్వండి sir. All the best sir for Saree movie.
Yeah. Hi.
I'm big fan of you, sir.
నేను I'm dying to hear somebody saying I'm small fan of you.
Yes sir, small fan also sir.
Big fan is such a cliche.
Yes sir.
Yeah, I'm a very little fan of you, అలా చెప్పండి.
మీకు ఎలా ఇష్టం అంటే అలా సార్. చిన్న fan అయితే చిన్న ఫ్యాన్, లిటిల్ ఫ్యాన్ అయితే little fan.
Okay, yeah, I'm not a fan of you అని చెప్తే I will more happy.
Okay sir.
Yeah.
So ఇందాక మీరు అన్నారు కదా సార్, లైక్ ప్రస్తుతానికి మనం చీర గురించి మాట్లాడుకుందాం అని. అంటే శారీ కన్నా చీర అని పెట్టుంటే టైటిల్ ఇంకా బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను sir.
Yeah, basically because you're releasing in so many languages, చీర అనేది ఓన్లీ తెలుగు కాబట్టి దాని వలన సారీ అని పెట్టాం.
ఓకే. ఓకే సార్, అంటే మీరు కొంచెం అన్నీ రాగా ఉంటాయి కదా, సో చీర అని పెట్టుంటే మీరు ఇందాక అన్నట్టు అది కొంచెం
సరే, సారీ రాగలేదా? అరే ఏం చెప్తుంది Sorry అనేది అందరికీ తెలుసు వర్డ్ అది.
ఉంది sir. Yes sir, thank you sir.
Hello sir, this is Ashok Kumar. Saree cinema తీసినందుకు అడుగుతున్నా, what is your saree count sir?
What is my what?
Saree count, not body count.
Not sure understood. ఏంటది సారీ కామ్ అంటే? I'm lost. Just someone explain. ఏంటి సారీ కామ్ అంటే ఏంటి?
Saree count, count.
Saree కౌంటా?
Yeah.
Only one.
Okay sir.
Actually one is Aaradhya. Yeah.
Sir, Shiva movie వచ్చినప్పుడు మ్యూజిక్ ఒక రెవల్యూషన్ సార్ కొత్తగా. సో మేము సిండికేట్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంటే ఒక అలాంటి టైప్ మ్యూజిక్, అంటే కొత్త కొత్త మ్యూజిక్ టైపు. సో ఆ మ్యూజిక్ డైరెక్టర్ నేమ్ తెలుసుకోవచ్చా సార్?
నేను దాని డీటెయిల్స్ అన్ని మీకు తర్వాత ఇస్తాను, సిండికేట్ సినిమాకి సంబంధించింది. యా.
సార్, మీరు సందీప్ రెడ్డి వంగ కలిసి ఒక మూవీ తీయచ్చు కదా sir, I mean direction.
Sandeep Vanga నాకన్నా పెద్దగా ఉంటాడు మాస్టర్. నేను చెప్పిన సజెషన్ నచ్చకపోతే నాకు కొడితే అయిపోతాను.
Thank you.
హాయ్ సార్, నా రెండు క్వశ్చన్లు.
Yeah.
ఫస్ట్ వచ్చేసి ఈ మూవీలో ఏ లెన్స్ వాడారు? కొన్ని సెకండ్ సాంగ్లో క్లోజ్ లెన్స్, Kissing సీన్స్లో rounds rounds వస్తుంది, అది ఏ lens?
Yeah. Kissing scene ఎక్కడ ఉందండి దీనిలో?
కిస్సింగ్ కాదు, ఇంటిమేట్ సీన్.
ఓకే.
ఆ లెన్స్ పేరు ఏంటి?
Let's sir, I do అంటే మీరు ఫిల్మ్ స్టూడెంటా?
లేదు
ఇప్పుడు
అని తెలుసుకోవాలి
సరే, ఫిల్మ్ మేకింగ్కి లెన్స్ అనేది ఉండదు. మీకు ఎంత క్లోజ్గా ఉండాలని చెప్తే అది టెక్నికల్ వర్డ్. మీరు 35 ఇయర్ అవుతున్నారు.
అంటే అది నాకు బాగా అట్రాక్ట్ చేసింది, అందుకని అడుగుతున్నాను.
ఓకే, లెన్స్ కాదు, ఎవరి కన్ను అని అడగాలి.
ఎవరి థాట్?
కన్నుకి లెన్సులు మారవు కదా. థాట్ నాది అలా చెప్పాను కదా స్వామి.
సెకండ్ క్వశ్చన్, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తను డైరెక్షన్ అంటే చాలా ఇష్టం. తను 5 ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీకి వచ్చాడు. తన బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. తను చెప్పులు కుట్టుకునేవాడి కొడుకు. వచ్చాడు, ట్రై చేశాడు, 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 రిపీట్ రిపీట్ రిపీట్, కానీ సక్సెస్ అవ్వలేకపోయాడు. ఒక 5 ఫిలిమ్స్ చేయడానికి వచ్చి కాలేదు.
ఓకే.
రేపు షూటింగ్ అనగా స్టార్ట్ అయ్యి ప్రొడ్యూసర్ హ్యాండ్ ఇవ్వడం అలా జరిగింది.
ఓకే.
ఆ వ్యక్తి నేనే.
ఓకే.
ఈరోజు కూడా ఒక పెద్ద పర్సన్ని అడగడానికి వెళ్ళాడు. ఒకసారి మీ అపాయింట్మెంట్ కావాలి సార్, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అని అడిగాడు.
ఇప్పుడు
ఆ బిగ్ షాడో అంటే మీరు అడిగిన వ్యక్తి నేను, మీరు సపోర్ట్ చేయలేదు.
మీరు నన్ను అడిగారా?
అడిగాను.
ఓకే.
సరే, మీరు ఎంతో టెన్షన్
సో నేను కాదు, నేను సారీ చరిత్ర చెప్తే మీరు మీ చరిత్ర తీసుకొస్తారా?
లేదు, సెకండ్ జస్ట్ ఈ ప్లాట్ఫామ్ నేను వాడుకున్నాను, దానికి సారీ.
ఓకే, అది కాదు, సారీకి సారీ.
సార్, చిన్న అపాయింట్మెంట్ కావాలి సార్ మీది, మీ ఫ్రీ టైం ఇస్తే సార్.